హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఈరోజు వచ్చేసి మరొక రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చానండి. హెల్దీ అండ్ టేస్టీ రెసిపీ అండి, చాలా మంచిది ఆరోగ్యానికి కూడా. కార్తీక మాసంలో కంపల్సరీగా తినవలసింది కాకరకాయ కూర అండి. ఈరోజైతే కాకరకాయ తీపి కూర ప్రిపేర్ చేస్తున్నానండి. చాలా టేస్ట్ ఉంటే చాలా బాగుంటుందండి. మీరు కానీ మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కానీ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. ఫస్ట్ అయితే కాకరకాయలు తీసుకున్నాను. ఇవి టెర్రస్ పైన కాసిన కాకరకాయలు అండి. చిన్న కాకరకాయలు అన్నీ తెచ్చేసి ఇలా రౌండ్గా అయితే కట్ చేసుకోవాలండి. మనము కాకరకాయలు అనేది లోపల ఇత్తనాలు ఉన్నా ఏం పర్వాలేదండి, చేదు అనేది అస్సలు ఉండదండి. ఈ కూర ఇలా ట్రై చేసి చూడండి. ఫస్ట్ అయితే కాకరకాయలన్నీ రౌండ్గా కట్ చేసి పెట్టేసుకున్నాం కదండి. ఇందులో వచ్చేసి కొద్దిగా ఉప్పు అలాగే కొంచెం పసుపు వేసేసి ముక్కల కల్లా బాగా పట్టేలాగా కలుపుకోవాలండి. బాగా ఇలా మన చేత్తో బాగా పిసికామంటే కన్నా ముక్కలకంతా ఉప్పు పసుపు బాగా పట్టుకుంటుందండి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ అనేది పక్కన పెట్టేసేయాలండి. ముక్కల కల్లా పట్టించిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టాలి. నేనైతే ఇత్తనాలు ఏం తీయలేదండి, ఇత్తనాలు ఉంటే కూడా టేస్ట్ ఉంటుంది. అలాగే చేదు అనేది అస్సలు ఉండదండి. ఇలా ట్రై చేసి చూడండి. చూడండి ముక్కలల్లా హాఫ్ అన్ అవర్ అయిపోయినాయి, బాగా ఇలా నానాయి కదండి మనకు ఉప్పు పసుపులో. వీటిని అనేది ఇలా పిండేసుకోవాలండి. ఇటు పిండేసామంటే చూడండి అందులో ఉండే చేదంతా ఇలాగే వెళ్ళిపోతుందండి, రసం రూపంలో మొత్తం బయటకు వచ్చేస్తుంది. ఇలా పిసికామంటే కనుక మనం పిసికి నేనైతే ఒక ప్లేట్లో పక్కన పెట్టేసుకుంటున్నా. మిగతా కాకరకాయలు కూడా అన్నిటినీ అలాగే పిసికి పక్కన పెట్టేసుకోవాలండి. చూడండి నాకు పాప నాకు వచ్చేసి పావు కిలో కాకరకాయలకి ఎంత రసం వచ్చిందో చూడండి. ఇలా పసుపు ఉప్పు వేయడం వల్ల మనకు నీరు అనేది బయటికి వెళ్తుందండి. వాటర్ అంతా పడేసేయాలండి. పడేసిన తర్వాత కాకరకాయలు ఉన్నాయి కదా, అవి తీసి ఒక ప్లేట్లో పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే కూర ప్రిపేర్ చేద్దామండి. చాలా బాగుంటుందండి కాకరకాయ కూర మాత్రం. అసలు తినని వాళ్ళు కూడా తినాలనిపించేలాగా ఉంటుందండి, అంత టేస్టీగా ఉంటుంది. ఇలా ట్రై చేయండి. ఫస్ట్ అయితే కడాయి తీసుకొని, కడాయి తీసుకున్న తర్వాత టూ టేబుల్ స్పూన్ అయితే ఆయిల్ వేసేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం వచ్చేసి తాలింపు దినుసులు వేయాలండి. జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు అండి కలిపి పెట్టుకున్నాను నేనైతే, అవి వేసేసాను. ఒక స్పూన్ దాకా అయితే వేసేసాను. అలాగే ఎండుమిర్చి అండి, రెండు ఎండుమిర్చి చిలక వేసేసుకోవాలి. అలాగే పచ్చి ఉల్లిపాయలు అండి, ఇలా పొడుగుగా కట్ చేసి పెట్టుకోవాలండి ఉల్లిపాయలు. ఇలా పొడుగుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు అలాగే పచ్చి కరివేపాకు వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. మనకు కలర్ మాడకుండా ఫ్రై చేసేసుకోవాలండి. ఇది అనేది మొత్తము టేస్ట్ అనేది ఎక్సలెంట్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి. కార్తీక మాసంలో కంపల్సరీ కాకరకాయ కూర తినాలంటారు కదండి. దీనికి ఒక కథనే చెప్తారండి కార్తీక నోములప్పుడైతే కన్నా దీని గురించి ఒక కథ కూడా ఉంది. కాకరకాయ ఫస్ట్ అయితే వేసాం కదండి. ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత కాకరకాయ ముక్కలు పిండి పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ కాకరకాయ ముక్కలు అనేది వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలండి ఆయిల్లో. బాగా కాకరకాయలు మగ్గాలంటే టైం పడుతుందండి, ఒక రెండు నిమిషాలు అయితే బాగా ఫ్రై చేసుకోవాలండి కాకరకాయలను అయితే ఆయిల్లోనే.
చూడండి బాగా కలర్ చేంజ్ అయ్యాయి కదా. ఇలా చేంజ్ అయ్యేంత వరకు బాగా కలుపుకోవాలి మనము కాకరకాయలు అనేది. ఇందులోనే సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలండి. కర్రీకి సరిపడా సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే ఇంతకుముందు కాకరకాయలు వేసాం కదండి మనం పసుపు అవి, ఇప్పుడు కూడా తగినంత చూసి వేసుకోవాలండి. ఉప్పు వేసిన తర్వాత కొద్దిగా పసుపు వేసేసి బాగా కలపాలండి. మళ్ళీ చూడండి అన్ని కాకరకాయలు అనేది ఎంత కాకరకాయ అయింది మగ్గిన తర్వాత మనకి. ఇవి మగ్గేలోపు అయితే దీనిలో కొంచెం అయితే మసాలా ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఫస్ట్ అయితే నువ్వులు వేయించి పెట్టుకున్నాను నేను. ఇలా మనం నువ్వులు అనేది దోరగా వేయించుకోవాలండి. అలాగే కొంచెం ఎండు కొబ్బరి వేసాను. అలాగే ఒక్క నా కొంచెం గ్రైండ్ చేసేసుకోవాలండి. ఎండు కొబ్బరి గ్రైండ్ చేసిన తర్వాత నువ్వులు నాలుగు వెల్లుల్లిపాయలు అయితే వేసేసానండి. అలాగే బెల్లం అండి, ఒక రెండు స్పూన్ల దాకా అయితే బెల్లం అండి అందాజుకైతే నేను వేసేసాను. కూరలో టేస్ట్ వచ్చేది నువ్వులతో బెల్లంతోనండి. కూర అంత టేస్టీగా ఉంటుంది, చాలా అంటే చాలా కమ్మగా ఉంటుందండి. అన్నీ అయితే గ్రైండ్ చేసి పెట్టేసుకున్నాం కదండి. ఈ విధంగా చూడండి బాగా ముద్దలాగా పేస్ట్ లాగా అయిపోయింది కదా. వీటిని తీసి పక్కన పెట్టేసుకున్నాను. ఈ లోపు అయితే మనకు కాకరకాయలు కూడా మగ్గాయండి బాగా ఆల్మోస్ట్. మళ్ళీ ఒక్కసారి కలుపుకుందాం బాగా. అలా ఇప్పుడు వచ్చేసి కారం అనేది యాడ్ చేస్తున్నానండి. మన టేస్ట్ని బట్టి కారం అనేది యాడ్ చేసుకోవాలండి. కారం ఏమి ఎక్కువ పట్టదండి, ఒక హాఫ్ హాఫ్ స్పూన్ అయితే సరిపోతుంది మనకు. కారం వేసిన తర్వాత ముక్కలకు పట్టేలాగా బాగా కలుపుకోవాలండి. ఈ లోపే నేను గ్రైండ్ చేసేటప్పుడు అయితే ఒక చిన్న నిమ్మకాయ అంత చింతపండు అయితే నానబెట్టి పక్కన పెట్టుకున్నానండి. మనకు చింతపండు టైం పడుతుంది కదా నానడానికి, కొంచెం అయితే నానబెట్టి పక్కన పెట్టేశాను. వాటిని గుజ్జులాగా అయితే తీసానండి. ఒక కప్పు కొద్దిగా వాటర్ వేసేసి కప్పు దాకా అయితే చింతపండు గుజ్జు వేసేసానండి. మనం పులుపును తినేదాన్ని బట్టి చింతపండు అనేది యాడ్ చేసుకోవాలండి. నాకు చిన్న నిమ్మకాయ అంత సైజ్ అయితే సరిపోతుందండి చింతపండు ఈ కాకరకాయలకి, అందుకనేసి పిండి వేసేసాను, పక్కన పెట్టేశాను. మళ్ళీ తర్వాత ఒక చిన్న టీ గ్లాస్ అయితే వాటర్ యాడ్ చేశానండి. చింతపండు గుజ్జులోనే ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసేసి బాగా కలిపి ఉడకనివ్వాలండి. మనకు ఒక ఉడక అనేది ఉడకాలి కాకరకాయలు అనేది. చింతపండు పులుపులో బాగా ఉడికిన తర్వాత చూడండి దగ్గరికి పడుతుంది కదా. ఈ టైంలో మనము గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి నువ్వులు, కొబ్బరి, అలాగే బెల్లం వేసేసి వెల్లుల్లి వేసి గ్రైండ్ చేసాం కదా, ఆ పొడి వేసేసుకోవాలండి. అంతేనండి, ఇంకా తిక్కుగా అయిపోతుందండి కర్రీ అనేది మనకి. టేస్ట్ మాత్రం అస్సలు నువ్వుల పొడి యాడ్ చేసినాక స్మెల్ అయితే అంత కమ్మటిగా వస్తుందండి. సో దాంతోనే కడుపు నిండిపోతుందండి, అంత టేస్టీగా ఉంటుందండి. ఇది వచ్చేసి రొట్టె కానీ రైస్ లేక్ కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. జొన్న రొట్టెలకైతే టేస్ట్ అద్దరిపోతుందండి. చూడండి కాకరకాయ కూర అయితే రెడీ అయిపోతుంది. ఇంకా కొంచెం ఉడకాలండి. బాగా దగ్గరికి పడిందంటే మనకి అయిపోయినట్టే అండి. చూడండి ఆయిల్ తేలింది కదా, బాగా దగ్గరికి పడింది. ఫైనల్లీ కొత్తిమీర యాడ్ చేసేసుకోవచ్చండి. మీ దగ్గర కొత్తిమీర ఉందంటే, నా దగ్గర లేదు అందుకు వేయలేదు. ఫైనల్లీ కొత్తిమీర వేసేసి కూర అనేది దింపేసుకోవడమే, అంతేనండి. టేస్టీ టేస్టీ తీపి కాకరకాయ తీపి కాకరకాయ కూర అయితే రెడీ అయిపోయింది.
కాకరకాయ కూర అయితే రెడీ.
టేస్టీ టేస్టీ హెల్దీ అండి, చాలా మంచిది ఆరోగ్యానికి. డయాబెటీస్ ఉన్న వాళ్ళకి చాలా చాలా బాగా పనిచేస్తుంది. అన్ని హెల్దీ రెసిపీస్ అండి ఇందులో ఉండేది.
తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసినాక ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. అసలు చూస్తుంటే నోరు ఊడిపోతుందండి, సూపర్గా ఉందండి. ఒట్టి కూరనే తినేయచ్చండి, అంత బాగుంది. మళ్ళీ మళ్ళీ అడిగి చేయించుకుంటారండి, ఇంట్లో వాళ్ళకి నచ్చుతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఓకే అండి, ఈ వీడియో చూసినందుకు thank you for watching. Bye అండి.